రైట్, చూస్తున్నారు కదా ప్రజలారా, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకంటే వాస్తవాలను మీరు ఎంతసేపు చెప్పినా పర్వాలేదు, నేను వింటా. పూర్తి స్థాయిలో కూడా సమస్యను తెలంగాణ ప్రజలందరూ కూడా వినాల్సిన పరిస్థితే. ఎందుకంటే ఈరోజు ప్రజాపాలన పేరుతోనే జరుగుతున్నది రోడ్ల మీద ఏ విధంగా వాళ్ళ అప్లికేషన్లు ఉన్నాయనేది కూడా తెలియాలి. నమస్తే అండి,
అన్న నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
అన్న మేము ఇబ్రాహ్మణం అన్న.
ఓకే, మీ పేరండి
మా పేరు వచ్చేసి జయాకర్ అన్న.
చెప్పండి అన్న.
మేము సిటీలో ఉంటాం అన్న. మాకు దాదాపు రైతు బంధు రావట్లే అన్న. మాకు మూడు ఎకరాల ఇరవై గుంటలు ఉందన్న. ఇంతవరకు ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లనే చెప్పుకుంటా రైతు బంధు గిట్ట పడతలేదన్న.
ఓకే, thank you అండి. హలో హలో,
హలో
నమస్తే అండి,
నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నా పేరు తుకారాం సార్, నాదే నారాయణఖేడ్ నియోజకవర్గం సార్.
చెప్పండి.
అదే సార్, మా నాయనకు ఇంకా రైతు బంధు పడలేదు సార్.
ఓకే,
ఆ, అదే సార్, ఇంకా ఇది రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నారు కదా సార్. నూట ఐదు నూట ఐదు ఇది నూట అదే అదే నూట ఐదు యూనిట్లు వచ్చింది సార్. అదే ఆ కరెంట్ ఆయనకు వస్తే ఇట్లా కట్టాను వద్దంటే మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేవు అని అన్నారు సార్. ఆ, అదే సార్.
రైట్, thank you అండి. హలో,
హలో
నమస్తే అండి,
నమస్తే అన్న,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
ఉపేందర్ అన్న. నా పేరు ఉపేందర్, నాచారం నుంచి.
చెప్పండి. ఉపేంద్ర, చెప్పండి చెప్పండి.
ఉప్పల్ నాచారం అండి. ఆ ఊరేమో నల్గొండ డిస్టిక్, మన ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్, గుండాల మండలం అండి.
ఓకే, చెప్పండి.
అన్న ఈరోజు మనం లైవ్ లో మీరు ప్రజాభవన్ కూడా వెళ్ళారు కదన్న, అవి కూడా అన్ని ఇట్లా చూస్తుంటాం అన్న మేము.
అవునవును,
ఈ పేపర్లు మన ఆరు గ్యారెంటీ అని చెప్పి రోడ్డు మీద పడి ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎవరు చూపించొద్దు అన్నారు. ఇప్పుడు బస్సులలో చూపించడం, రోడ్ల మీద ఫాములు పడడం, ఆ పరిస్థితి ఏందన్న అసలు?
అది ఇక ప్రభుత్వానికి సంబంధించి నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో చూపెట్టే ప్రయత్నం అయితే చూసిర్రు కదా మీరు సోషల్ మీడియాలో కూడా.
చూసినాం అన్న, మనం చూసినాం, అది ఛానల్ ఫాలో అవుతుంటా నేను. ఇప్పుడు మన చదువుకున్న వాళ్ళు అంటే ఏదో చేయగలుగుతారు, కొంచెం చదువు లేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, దాన్ని ఎలా బ్లాక్ లో పెట్టుకోవాలి, ఏదో సమస్యలు ఉంటాయి కదన్న.
అవునవును
అందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, మనకు ఇట్లా ఆధార్ కూడా మనకు ఏదో కనబడకుండా పెట్టాలి అది ఇది అని చెప్తుర్రు అన్నట్టుగా అట్లా
అవును.
ఇట్లా అవన్నీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇప్పుడు రోడ్డు మీద వేసిర్రు అంతా ఆగమాగం, అప్లైలు అన్నారు, రోడ్డు మీద ఫాములు అవంతా చూసినాం, అది హయత్ నగర్ ఇట్లా అవన్నీ అట్లా సిఆర్ అంటే అప్లై చేయించారు. ఇప్పుడు అన్నకెళ్ళి కొన్ని కట్ అయితే ఉంటాయా ఎట్లా ఏందన్న ఇప్పుడు అది
ఇక అది రేవంత్ రెడ్డి గారే చెప్పాలి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా వారే బాధ్యతలు స్వీకరించారు కాబట్టి వాళ్ళే చెప్పాలి.
ఈ డాటా ఎంట్రీ కూడా అన్న ఇప్పుడు మనం దగ్గరుండి నింపిస్తేనే స్పెల్లింగ్ మిస్టేక్ గా అవుతుంటది ఎంట్రీ చేసే వాళ్ళది, ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది, చాలా మంది లైన్ లో ఉంటారు కనుక.
అవునవును. రైట్, thank you అండి.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడో ఉంటాం, వాళ్ళు ఏదో నింపితే ఇప్పుడు అన్ని మిస్టేక్లు అయిపోతాయి కదా అన్ని.
అవునవును.
అట్లా మన ఛానల్లో కొంచెం గట్టిగా చెప్పండి దాని గురించి నేను, ఓకేనా?
Okay okay sure. Hello hello నమస్తే అండి.
hello హలో నమస్తే అన్న, రంజిత్ అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వంశీ అన్న, మేడ్చల్ డిస్టిక్ అన్న.
చెప్పండి వంశీ గారు.
అన్న ఇవాళ పొద్దున వీడియో చూసిన, ఇది వైరల్ అవుతుంది కదా అన్న, ఇది ఫామ్స్ అన్ని రోడ్డు మీద పడిపోయినాయి అని చెప్పి దాని గురించి ఫోన్ చేసిన అన్న.
అవునవును.
ఎట్లా ఇట్లా చేస్తా మరి? అది ఫామ్స్ అనుకుంటారా లేదా చిత్రకాయలు అనుకుంటారా? అలా మన డేటా ఉంటుంది, అందరూ మన అమ్మది నాన్నది మా పిల్లలది అందరిది ఉంటుంది కదా అన్న.
అవును. అవునవును.
గంట్ల ఏం పైసలు లేవన్నీ మొత్తం తాగమని చెప్తారా ఏంది? పైసలు లేవు పైసలు లేవు అంటారు కదా, అందుకని ఎవరికి ఇచ్చి పంపిస్తారో కూడా అర్థమవుతలేదు. అది అది నీ వీడియో షాక్ అయినా, అరే ఆ పోరాడే వాడు వాడు ఎటు పోతాడు ఎటు పోతున్నట్టు కూడా చెప్తాడు.
అవును,
ఎట్లా మరి గిట్లా అయితే ఎవరు అడుగుతలేదన్న న్యూస్ ఛానల్ వాళ్ళు.
అది వాళ్ళని అడగాలి, మన వరకైతే మనం అడుగుతున్నాం కదా.
అదే ఇంకోటి, వీళ్ళు వచ్చి నెల రోజులు అవుతుంది, నెల రోజులు నెల రోజులు అయితే జీతాలు తీసుకోవాలి ఎమ్మెల్యేలు వాళ్ళు
అవును,
తీసుకోలేదు పైసలు పైసలు లేవని జీతాలు అయితే తీసుకుంటారా మరి?
తీసుకుంటారు వాళ్ళు, ఎందుకు తీసుకోకుంటుంటారు వాళ్ళు?
ఇక ఈ పైసలు లేవు అనుకుంటా మరి జీతాలు అయితే తీసుకున్నారు కదా అన్న. మరి గిట్లా చేస్తే ఎట్లా? అడగాలన్న, ఫస్ట్ నుంచి అడగాలి. అట్లనే అడగండి అన్న, మీరు కూడా అడగండి, వాయిస్ వినిపించాలి అందరికీ మన voice.
right, thank thank you అండి.
Thank you.